చదవాలి. దేవునికి ఇష్టమైనదా కాదా నువ్వు జరిగించేదని కూడా ఎవరు బయలుపరుస్తారు? ఈ వాక్యం ద్వారానే దేవుడు బయలుపరుస్తాడు. దేవుడు యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఉంటది, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను. ఇప్పుడు ఆ వాక్యం ఎవరు? దేవుడు. ఆ వాక్యము ద్వారా దేవుడు ఈరోజు మనతో మాట్లాడతా అని అంటున్నాడు. ఈరోజు మనం మందిరాలకు వస్తుంటాం. ఎలా ఉంటామంటే మన ప్రార్థనలు, మన అవసరతలు, మన యొక్క విన్నపాలు చెప్పుకుంటుంటాం. కానీ దేవుడు మనతో మాట్లాడడానికి సమయం ఇవ్వం. ప్రభువా, నువ్వు ఏం మాట్లాడదలుచుకున్నావు నాతో? అసలు ఏంటి నీ ప్రణాళిక? అసలు ఇది అడుగుతున్నా కదా, నీ చిత్తం ఏంటి? ఇది చెయ్యనా వద్దా అని మనము అడిగే వారిగా ఉన్నామన్నమాట. ఎలా ఉంటామంటే మన సమస్యలేమో చెప్పుకుంటుంటాం చెప్పుకుంటుంటాం అయిపోతుంది. కానీ చివరికి ఆయన సమాధానం ఇచ్చేంత వరకు మనము ఎదురు చూడం. మన ప్రార్థన ఎలా ఉంటుందంటే మన అవసరాలన్నీ చెప్పేస్తుంటాం, కానీ ఎలా ఉంటుందంటే దేవుని యొక్క సమాధానం కోసము ఎదురు చూడం. ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తారు మీరు, ఒక పర్సన్ దగ్గరికి వెళ్ళి నీ బాధ అంతా చెప్పింటారు. ఇప్పుడు ఆ పర్సన్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం మనం? ఓదార్పు. ఏమైనా రెండు మంచి మాటలు చెప్తారేమో, ఇది కాదులే, ఏం కాదులే, ఏం జరగదులే, నేనున్నా, సంథింగ్ కొన్ని మాటలు వాళ్ళు మాట్లాడడానికి మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. ఇప్పుడు నువ్వే అతను ఏం మాట్లాడకుండా నువ్వు లోడో లోడో వాగేసి వచ్చినావు అనుకో, నీకేమైనా సమాధానం ఉంటుందా? ఉండదు. మరి దేవుని దగ్గర నీ సమస్యలు చెప్తున్నావు, కానీ నువ్వు జవాబు పొందుకుంటున్నావా అని ఏ రోజైనా ఆలోచించావా? కదా. దేవునికి అన్ని చెప్తున్నావు, కానీ నువ్వు సమాధానం పొందుకుంటున్నావా అని ఏ రోజైనా ఆలోచించాలా? మనం ప్రతిరోజు కూడా మనము ఆలోచించాలి, దీనికి సమాధానం వస్తుందా లేదా. మొదటిగా దేవుని చిత్తాన్ని ఎలా బయలుపరుస్తాడంటే ఆయన దేవుని యొక్క వాక్యము ద్వారా బయలుపరుస్తాడు. ఎలాగా? దేవుని యొక్క వాక్యం ద్వారా. రెండవదిగా మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనము. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనము చదువుతారా? 12వ అధ్యాయము 2వ వచనం.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
మీరు లోకమర్యాదను అనుసరింపక
ఉత్తమమును అనుకూలమును
ఉత్తమమును అనుకూలమును
సంపూర్ణమై ఉన్నామని
సంపూర్ణమయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
మీ మనస్సు మారి వలన
ఇప్పుడు ఏమంటున్నాడంటే దేవుడు ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి. రెండవదిగా మీరు దేవుని చిత్తాన్ని కనుక్కోవాలంటే మీరు రూపాంతరం పొందాలి.
ఎలాగ మారగల మన యొక్క స్వరూపాలను అని అంటారా? మన యొక్క మనస్సును మార్చుకోవాలంట. ఏంటి? నూతన సంవత్సరంలో మనం వినింటాం, పాత గతించుకొని సంవత్సరం నూతన మగును, పాతవన్నీ కూడా వదిలిపెట్టేయాలి, మనం నూతన సంవత్సరంలోనికి రావాలి అని కొన్ని వాగ్దానాలు, కొన్ని మాటలు, కొన్ని వాక్యాలు మనము వింటూ వచ్చి ఉన్నాం. కాబట్టి దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? నూతన మగుటం వల్ల మీరు రూపాంతరము పొందుడి. అంటే మీరు క్రొత్తగా మారిపోవాలి. దేవుని చిత్తాన్ని మీరు కనుగొనాలంటే ఏం చేయాలంటే ఇప్పుడు మీరు కొత్తగా మారిపోవాలి. ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తం మీద అప్పుడు మీరు పరీక్షించాలంట. ఎప్పుడైతే మీరు రూపాంతరం పొందుతారో, ఎప్పుడైతే మీ మనసును మార్చుకుంటారో, ఎప్పుడైతే మీరు నూతనమగుతారో అప్పుడు ఏమైతుందంట? దేవుని చిత్తాన్ని మీరు పరీక్షించవచ్చు అంట. దేవుని చిత్తాన్ని మీరు కనుగొనగలరు. ఇప్పుడు దేవుని చిత్తాన్ని పరీక్షించడంలో ఎలాగంటే ప్రార్థన జీవితం ఈరోజు మనము కలిగి ఉండాలి. చాలా మంది ఇప్పుడు కొత్తగా ప్రారంభించింటారు తీర్మానం తర్వాత దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్తగా ఈ రోజు నుంచి ఇక నేను ఖచ్చితంగా ప్రార్థన చేయాలి, ఖచ్చితంగా రోజు నేను తప్పిపోకూడదు అనే తీర్మానంలోకి వచ్చింటారు కదా. నూతన సంవత్సరంలో వచ్చినారా లేదా? వచ్చినారు. మరి ఇప్పుడు ఏం చేయాలా? ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. ప్రార్థన జీవితం ఎలాంటి ప్రార్థన అంటే ఒక లేచినామా ప్రార్థించినామా అయిపోయిందా కాదు. మీరు ఎలాగుండాలంటే దేవునితో సంబంధం కలిగి ఉండాలి. మనకి ఇష్టమైన వ్యక్తితో ఎలాంటి సంబంధం అయితే మనం కలిగి ఉంటామో, మన స్నేహితులతో కానీ, బంధువులతో కానీ, తల్లిదండ్రులతో కానీ, దేవునితో కూడా అలాంటి సంబంధాన్ని మనం ఏం చేయాలంట? ఏర్పాటు చేసుకోవాలి. ఎలాంటి సంబంధాన్ని? ఒక స్నేహితుడి సంబంధాన్ని, ఒక తల్లిదండ్రుల సంబంధాన్ని, ఒక బంధుమిత్రుల సంబంధాన్ని ఎవరితో ఏర్పాటు చేసుకోవాలి మనము? దేవునితో. దేవునితో ఏర్పాటు చేసుకోవడం వల్ల ఏమైతుందంటే దేవుడు చేయవలసిన కార్యములు, దేవుడు ఇవ్వవలసినటువంటి కార్యములు, దేవుడు నీకు ఏదైతే నీ జీవితంలో అవసరమో, ఏ ఉద్దేశం అయితే నీలో కలిగి ఉన్నాడో, ఏ ఉద్దేశం అయితే దేవుడు నీ జీవితంలో జరిగించాలనుకుంటున్నాడో దేవుడు ఏం చేస్తాడు? వాటిని నెరవేరుస్తాడు. ఈరోజు ఎంతమంది కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన ఉంది? ఒక్కరు, ఇద్దరు. మిగతా కుటుంబాలు ముగ్గురు. మిగతా కుటుంబాలు కుటుంబ ప్రార్థన ఉందా ఎవరింట్లోనైనా? మన యొక్క ప్రార్థన జీవితాల్లో కుటుంబంలో ఆశీర్వాదములు రావాలంటే, కుటుంబ పరిస్థితులు మారాలంటే, కుటుంబంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు తొలగిపోవాలంటే, కుటుంబంలో ఏ సమస్య అయినా కూడా మారిపోవాలంటే నువ్వు ఏం చేయాలి? మొదటిగా కుటుంబ ప్రార్థన చేయాలి. యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారిను యెహోవాను సేవించేలాగా ఉండాలని, నిత్యము కూడా ఆయన సన్నిధిలో ఉండాలని యెహోషువ ప్రార్థన చేస్తాడు. ఈరోజు కుటుంబ ప్రార్థన లేకుండా కుటుంబం బాగుండాలని అడిగే అర్హత మనకి లేదంట.
నా మాటలు అర్థమవుతున్నాయా? కుటుంబ ప్రార్థన లేకుండా నా కుటుంబంలో పరిస్థితులు మారిపోవాలి ప్రభువా, నా కుటుంబంలో ఇవన్నీ కూడా తొలగిపోవాలి, నా కుటుంబంలో ఉన్న వారికి ఈ పరిస్థితులు ఏవి కూడా రాకూడదు అనే ప్రార్థన మనం చేయకూడదు. రెండోది, వ్యక్తిగత ప్రార్థన ఉందా? ఎంతమందికి ఉంది వ్యక్తిగత ప్రార్థన? ఎలా చేస్తున్నారు? ఎన్ని గంటలు చేస్తున్నారు? 1 గంట. ఇంకా దశమ భాగము 10వ వంతు దేవునికి చెల్లిస్తాం. రోజులో కూడా 10వ వంతుని దేవునికి ఇవ్వాలంట. అంటే ఎంత వస్తుంది? 2.5 గంటలు. 24 గంటలను 10వ వంతుగా డివైడ్ చేస్తే 2.5 గంటలు. రోజుకి నీ వ్యక్తిగత ప్రార్థన ఎంత ఉండాలి తెలుసా? 2.5 గంటల సమయం దేవునికి ఇవ్వాలని. ఎలా చేస్తున్న వ్యక్తిగత ప్రార్థన ఎలా చేస్తున్నాం ఒకసారి చూద్దాము. మత్తయి సువార్త 6వ అధ్యాయము. దేవుడు ఎలా చేయమంటున్నాడంటే, మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనము, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనపడవలనని సమాజ మందిరములలోను వీధుల మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును అని అంటున్నాడు. ఇక్కడ చూడండి, ఇప్పుడు కొంతమంది ఎలా ఉంటారంటే నన్ను చూడాలని, నా ప్రార్థన వినాలని బహిరంగంగా విస్తారంగా ప్రార్థన చేస్తుంటారు. ప్రార్థన అవసరమే, కానీ ఎప్పుడు ఎలాగ ఎట్లా ప్రార్థన చేయాలనేది కూడా తెలుసుకోవాలి. నువ్వు ఒక్కరిగా ఉన్నప్పుడు ఎంతసేపన్నా చెయ్యి, ఎంత విస్తారంగానే చెయ్యి, ఎంత గట్టిగా చెయ్యి, అది నీ ఇష్టం. సమాజంలోనికి వచ్చినప్పుడు ఏ అంశమైతే ఉంటుందో, ఏ పరిస్థితులు అయితే అక్కడ జరుగుతుంటాయో, ఏ వాటి కొరకైతే ప్రార్థనను ఇస్తారో వాటి కొరకు మాత్రమే ప్రార్థన చేయాలి. ఎగ్జాంపుల్, ఇప్పుడు మందిరంలో ఉన్నాం. మందిరంలో ఒకరి తర్వాత ఒకరు ప్రార్థించండి అనే అంశం ఇస్తామనుకో, ఎలాంటి ప్రార్థన చేయాలి? వాళ్ళకి ఏ అంశం అయితే ఇస్తారో దాన్ని బట్టే ప్రార్థన చేయాలి. ఎక్స్ట్రా ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మొదలు పెట్టినారనుకో, సమయం అంతా ఆడైపోతుంది. మిగతా వారికి సమయము దేవుడు అందరి ప్రార్థన వింటాడు, అందరికీ అవకాశాలు ఇవ్వబడుతున్నాయి, అందరికి ఒక్కొక్క అంశము, ఆ అంశం ఇంకొక వాళ్ళు చేస్తారు. నువ్వే విస్తారంగా ప్రార్థన చేస్తే మిగతా వాళ్ళకి సమయం ఎక్కడొస్తుంది? కాబట్టి మందిరములో ప్రార్థన చేసేటప్పుడు ఎలా ఉండాలంటే, ప్రార్థన ఇచ్చాం కదా అని విస్తారంగా ప్రార్థనలు మనము చేయకూడదు. ఏ అంశం వాక్యానికి ఇచ్చారా వాక్యమే, వివాహాల కోసం ఇచ్చారా వివాహం కొరకే, ఎవరి పేర్లైన రోగాల కోసం ఇచ్చారా రోగముల కోసమే. ఇంకా మన కుటుంబాన్ని అస్సలు జ్ఞాపకం చేసుకోకూడదు విజ్ఞాపన ప్రార్థనలు. ఎందుకంటే నీ కుటుంబం కొరకు ఇంకొకరు ప్రార్థన చేస్తారు. మనం ప్రార్థన చేసేటప్పుడు ఎలాగుండాలంటే ఇతరుల కొరకు మొదటిగా ప్రార్థించాలి, తర్వాతకి మన అవసరతలు. నీ వ్యక్తిగత ప్రార్థనలో కూడా మొదటిగా దేవునికి స్తుతి చెల్లించిన తర్వాత, నీ పాప క్షమాపణ ఒప్పుకున్న తర్వాతకి వేరే వాళ్ళ ప్రార్థనలన్నీ అయిపోయిన తర్వాత చివరికి నీ ప్రార్థన విజ్ఞాపన దేవుని దగ్గర పెట్టాలి. అప్పుడే దేవుడు నీ ప్రార్థనను వింటాడు. కాబట్టి దేవుడు ఎలాంటి ప్రార్థన, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు అంటున్నాడు. వేషధారుల ప్రార్థన ఎలా ఉంటుందంటే విస్తారమైన మాటలు పలికేస్తారు మందిరంలో. ఇంకా నాకే ప్రార్థన ఇచ్చి ఇంకా వేరే వాళ్ళకు రాదన్నట్టుగా ప్రార్థనలు చేస్తుంటారు. కాబట్టి ఏమంటున్నాడు దేవుడు, వేషధారుల వలె మీరు ఉండొద్దండి. మనుషులకు కనపడవలని సమాజ మందిరములను వీధుల మూలలను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. అలాంటివి మీకు ఇష్టమేమో కానీ నాకు ఇష్టం కాదు అని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. కాబట్టి విస్తారమైన మాటలు, విస్తారమైన ప్రార్థనలు మనము కొన్ని చోట్ల అంశమును బట్టి మాత్రమే ప్రార్థన చేయాలి. 6వ వచనం చూస్తే, నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము. ఇప్పుడు వ్యక్తిగత ప్రార్థన ఎలా ఉండాలంట? నీ గదిలోనికి వెళ్ళి నువ్వు తలుపు వేసుకొని రహస్యమందు చూసే నీ తండ్రికి నువ్వు ప్రార్థన చేయాలి. ఎంతమంది ఒంటరిగా ప్రార్థన చేస్తున్నారు? మంచిది. ఒంటరిగా ప్రార్థనతో దేవునితో ఎక్కువ సంబంధాన్ని ఇస్తుందంట. అంటే దేవునితో ఎక్కువ సంబంధం కలిగి ఉండుటకు అనుకూలంగా ఉంటుందంట. ఎలాగంటే నీ తండ్రికి ప్రార్థన చేయనప్పుడు రహస్యమందు చూసి నీ తండ్రికి నీకు ప్రతిఫలం ఇచ్చిన కొన్ని పరిస్థితులు అందరిలో నువ్వు అడగకపోవచ్చు. రహస్యమందు నీ తండ్రి దగ్గర నువ్వు గోసాడితే నీ పరిస్థితులన్నీ కూడా మారిపోతాయి. కొంతమంది 2.5 గంటలు ఎలాగ ప్రార్థన చేయాలి, అంతసేపు కూర్చోలేకపోతున్నా, ఏమని ప్రార్థన చేయాలి, అంశాలన్నీ కూడా అయిపోతున్నాయి, అయినా ఒక గంటనే పడుతుంది, ఎలాగ 2.5 గంటలు ప్రార్థన చేయాలి అని అనుకుంటుంటారు.
ఒక్కొక్క డివైడ్ చేసుకోండి. కొంతసేపు స్తుతులు, కొంతసేపు పాటలు, కొంతసేపు ప్రార్థన, కొంతసేపు నీ విజ్ఞాపన, కొంతసేపు ఇతరుల కొరకు, అలా డివైడ్ చేసుకొని ప్రార్థన చేస్తుంటే ఆటోమేటిక్గా సమయం అనేది వెళ్ళిపోతుంది. కొంతమంది చేస్తుంటారు, సమయం చూస్తుంటారు, ఎప్పుడెప్పుడు అయిపోతుందా. ఉపవాసాలు ఉన్నప్పుడు ఇవి గుర్తుకొస్తాయి. ఉపవాస ప్రార్థన చేస్తున్నామంటే మనకి టైమే గుర్తుకొస్తుంది, అప్పుడు ఎప్పుడెప్పుడు అయిపోతుంది, ఎప్పుడెప్పుడు 3 అవుతుంది అని కదా. చూడండి, ఇవన్నీ ఇలా డివైడ్ చేసుకుని ప్రార్థన చేసినాక సమయం మనకు కనపడదు, ఆటోమేటిక్గా దేవునితో గడిపేసుకుంటూ వెళ్ళిపోతాం. ఎవరైనా 1000 స్తుతులు చెల్లించారో ఒక్కసారి? 1000 స్తుతులు ఒక్కసారి. ప్రతిరోజు నేను ప్రార్థన కూర్చు, నా దగ్గర 1000 స్తుతుల బుక్ ఉంటుంది, దాన్ని కూర్చున్నానుకో గంట అవుతుంది ఆ 1000 స్తుతులు చెల్లించడానికి. గంట సేపు నేను ఇంటి దగ్గర ఉన్నానంటే అయిపోయా. 1000 స్తుతులు కంపల్సరీ మోకరించి 1000 స్తుతులు చెల్లిస్తా. తర్వాతకి మళ్ళీ నేను వర్షిప్ లాగా చేసుకుంటా, తర్వాతకి విజ్ఞాపన, అవన్నీ అయ్యే లోపల పొద్దున 10 గంటలకు కూర్చుంటే మధ్యాహ్నం 12 గంటలకు అయిపోతుంది నా ప్రార్థన. అంతసేపు దేవునితో గడపాలి. అంతసేపు ఎందుకని అంతసేపు గడపవలసి వస్తుందంటే కొన్ని